అందరికీ నమస్కారం. కార్తీక మాసం ఎంత పవిత్రమో అందరికీ తెలుసు. కార్తీకం అంటే దీపాల మాసం. దీపం అంటే దైవ ప్రతీకం, పుణ్యప్రకాశం. రోజుకు ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాల పుణ్య సమానమని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం మొదటి సోమవారం అనేది ప్రత్యేకంగా చెప్తారు. భక్తులు ఉదయం స్నానం చేసి ఆలయాల్లో ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకాలు, జపాలు నిర్వహిస్తారు. ఈ రోజు మాత్రమే కాక మొత్తం కార్తీక మాసం ప్రతిరోజు భక్తి, ఉపవాసం, దీపారాధన, దాన ధర్మం చేయడం ద్వారా మన జీవితంలోని శాంతి, సంపూర్ణత మరియు ఆధ్యాత్మిక శక్తి పొందవచ్చు. కార్తీక మాసం అంటే ఏంటి? కార్తీక మాసం శరదృతువులో పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో మొదలవుతుంది. అందుకే కార్తీక అనే పేరు. తెలుగు పంచాంగంలో ఇది తొమ్మిదవ మాసం. స్కంద పురాణం ప్రకారం ఈ మాసానికి సమానమైన మాసం, విష్ణువుకు సమానమైన దేవుడు, గంగకు సమానమైన తీర్థం, వేదాలను మించిన శాస్త్రం ఎక్కడా లేదని చెప్పబడింది. సంవత్సరాన్ని ఉత్తరాయణం, దక్షిణాయనం అనే రెండు భాగాలుగా విభజిస్తారు. దక్షిణాయనంలో కార్తీక మాసం అత్యంత పవిత్రం. ఈ మాసం హరిహరుల వ్రతాల కోసం చాలా ప్రత్యేకమైనది. ఉదయం శివునికి, సాయంత్రం విష్ణువుకి పూజలు చేయడం ద్వారా అత్యుత్తమ పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు భక్తులు ఉదయాన్నే గంగా, యమున, గోదావరి, కావేరి, కృష్ణ వంటి పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు. లేదా దగ్గరగా ఉన్న నదులు, చెరువులు, కుంటలు, బావులు లాంటి వాటిలో స్నానాలు చేస్తారు. ఈ స్నానం శరీర శుద్ధికి మాత్రమే కాక మానసిక, ఆధ్యాత్మిక శుద్ధి కూడా కలుగుతుంది. ఈ విషయం కార్తీక పురాణం చెప్తుంది. ప్రతి స్నానం తర్వాత భక్తితో పూజించడం వల్ల పాపాలు తొలగిపోయి శాంతి, శక్తి లభిస్తుంది. కాబట్టి ఈ మాసంలో స్నానం, ఆచారం ముఖ్యమైన వ్రతంగా చూడాలని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో ప్రధానమైనది దీపం వెలిగించడం. దీపం వెలిగించడం కేవలం కాంతికి మాత్రమే కాదు, మనలోని నెగిటివ్ ఆసక్తులను తొలగించి శాంతి, సుఖ, సంపూర్ణతను కలిగించడానికి కార్తీక దీపం ఎంతో శ్రేయస్కరం. భక్తులు శివాలయాల్లో లేదా ఇంటి ఆవరణ, ఇంటి లోపల దైవం ఉన్న చోట దీపాలు వెలిగిస్తారు. దీపారాధనలో ఉద్దేశం పవిత్రంగా ఉండాలి, ప్రదేశం కాదు. మనసులో ఏదైనా శుద్ధమైన ఆశయం ఉంచి దీపం వెలిగిస్తే భక్తి ఫలితం మరింతగా పెరుగుతుంది. దీపం అంటే ప్రకాశం మాత్రమే కాదు, మనలోని ఆధ్యాత్మిక కాంతిని ప్రతిబింబించే ఒక మార్గం. కార్తీక మాసంలో దాన ధర్మం చేయడం అత్యంత పవిత్రమైన ఆచారం. సంపాదించిన సంపదలో కొంత అవసరం ఉన్న వారికి ఇవ్వడం ద్వారా పుణ్యం పెరుగుతుంది. దీపదానం, సాలగ్రామ దానం, అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం వంటి దానాలు ఈ లోకంలోనూ పరలోకంలోనూ ఎంతో శ్రేష్టం. ప్రత్యేకంగా కన్యాదానం చేయడం మహత్తరమైంది. పురాణాల ప్రకారం కన్యాదానం చేసిన పుణ్యం ఏడు తరాల పాటు మనకు, మన కుటుంబ తరతరాలకు, మన పూర్వీకులకు శాంతి, సద్గతి కలిగిస్తుంది. కార్తీక మాసంలో ఉపవాసం కూడా చాలా పవిత్రం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహారం తీసుకోకుండా భక్తిగా ఉండడం, పూజ, జపం, ధ్యానం చేయడం ద్వారా శరీరం, మనసు శుద్ధి అవుతుంది. ఉపవాసం ద్వారా ఆధ్యాత్మిక శక్తి, శాంతి, ఆరోగ్యం, మనోధైర్యం పెరుగుతుంది. ప్రతి సోమవారం శివ పూజ కోసం ఎంతో మంచిది. రుద్రాభిషేకం, జపం, ధ్యానం, ఉపవాసం ఇవి సోమవారాల ప్రత్యేక ఫలితాన్ని అందిస్తాయి. సోమవారాల మహిమ ఏంటో చూద్దాం. కార్తీక మాసంలోని ప్రతి సోమవారం భక్తులకి ప్రత్యేకంగా శుభం కలిగిస్తుంది. భక్తులు ఈ రోజుల్లో శివారాధన, రుద్రాభిషేకం, జపం, ధ్యానం, ఉపవాసం చేస్తారు. వ్రతాలు, పూజలు, పారాయణం చేసే భక్తుల జీవితంలో ఆధ్యాత్మిక శాంతి, సంపద, ఆరోగ్యం, సంపూర్ణత వస్తాయి. సోమవారాల పుణ్యం ఇతర రోజులతో పోలిస్తే ఎక్కువ. భక్తి, వ్రతాలు, ఉపవాసాలు, పూజల ద్వారా వైకుంఠ దర్శన అనుభూతి పొందవచ్చు. కార్తీక మాసంలో హరిహరుల పూజలు ముఖ్యమైనవి. ఉదయం శివాలయంలో, సాయంత్రం విష్ణు ఆలయంలో భక్తిపూర్వకంగా వ్రతాలు, ఉపవాసాలు, సహస్రనామ పారాయణం చేయడం ద్వారా మోక్షానుభూతి లభిస్తుంది. శివునికి, విష్ణువుకి పూజలు సమానంగా చేయడం వల్ల మనలోని భక్తి, శక్తి, పుణ్యం పెరుగుతుంది. వేద పురాణ పారాయణం. కార్తీక మాసంలో వేద పురాణాల పారాయణం చాలా పవిత్రమైన అంశం. ప్రతిరోజు ఒక అధ్యయనం చదవడం లేదా వినడం ద్వారా మనకు విశేష పుణ్యఫలం లభిస్తుంది. వ్రతం, ఉపవాసం, స్నానం, దాన ధర్మం మరియు పారాయణ ఫలితంగా భక్తుల జీవితంలో శాంతి, సంపూర్ణత, మోక్షానుభూతి సాధ్యమవుతుంది. ఈ మాసం ద్వారా భక్తులు ఆధ్యాత్మికంగా బలపడతారు. కార్తీక మాసంలో భక్తి పట్ల శ్రద్ధ, నియమం ఉండాలి. కార్తీక మాసంలో ప్రతి పుణ్యకార్యం నియమం, శ్రద్ధతో చేయాలి. భక్తి, ఉపవాసం, నదీ స్నానం, దీపారాధన, దాన ధర్మం చేయడం ద్వారా మనలోని పాపాలు తొలగి శాంతి, సుఖం, సంపూర్ణత లభిస్తుంది. ఈ మాసం ద్వారా భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధి లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో చేసే ఆచారాల ఫలితంగా మన కుటుంబం, సమాజం, వ్యక్తిగత జీవితం పరిపూర్ణత పొందుతుంది.
కార్తీక మాసం ఉపాసకులకు, సాధకులకు మోక్ష పదంలో ముందడుగు వేయడానికి అనువైన మాసం. వ్రతాలు, ఉపవాసాలు, నదీ స్నానాలు, దీపారాధన, దాన ధర్మం చేయడం ద్వారా భక్తులు శుభాల గమనాన్ని అనుభవిస్తారు. ప్రతి పుణ్యకార్యం మోక్షానికి దారితీస్తుంది. ఈ మాసం ద్వారా మన జీవితం శాంతి, సంపూర్ణత, ధ్యానం, భక్తి, మోక్షంతో నిండిపోతుంది. కార్తీక మాసం పూర్తిగా ఆధ్యాత్మికంగా పవిత్రమైన మాసం. దీపం, స్నానం, ఉపవాసం, దాన ధర్మం, వ్రతాలు, పారాయణం, హరిహర పూజలు ఇవన్నీ భక్తికి, మోక్షానికి దారి చూపుతాయి. భక్తులు నియమం, శ్రద్ధ, విశ్వాసంతో ఈ మాసాన్ని పాటించడం ద్వారా భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధి పొందుతారు. ఈ మాసం చివరికి భక్తుల జీవితంలో సకల శుభాలు, శాంతి, సంపూర్ణత తీసుకొస్తుంది. Om Namah Shivaya, Om Namo Narayanaya నమః. కార్తీక మాసంలో చేసే అనేక ఆచారాలు, ప్రత్యేకంగా ఉపవాసాలు మరియు దీపారాధన వంటివి ఆరోగ్యానికి మేలు చేస్తాయని సైన్స్ చెబుతుంది. ఉపవాసం లేదా నక్తం అనే పద్ధతి రోజు మొత్తం ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేయడం ద్వారా జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇస్తుంది. అలాగే దీపారాధన, ముఖ్యంగా నూనె దీపాలు వెలిగించడం గాలిలోని తేమను తగ్గించి కీటకాలను నివారిస్తుంది మరియు పర్యావరణాన్ని శుభ్రపరుస్తుంది. ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే జీర్ణక్రియకు విశ్రాంతి. కార్తీక మాసంలో రోజంతా ఉపవాసం ఉండడం వల్ల జీర్ణక్రియకు విశ్రాంతి లభిస్తుంది. శరీరానికి మేలు జరగడానికి ఈ పద్ధతి ఆరోగ్యానికి చాలా మంచిదని సైన్స్ సూచిస్తుంది. రాత్రి భోజనం, దీనిని నక్తం అంటారు. ఈ పద్ధతిలో రాత్రిపూట భోజనం చేయడం వల్ల శరీరం చురుగ్గా పనిచేస్తుంది. దీపారాధనలో సైన్స్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచి నూనె దీపాలు వెలిగించడం వల్ల పరిసరాల్లో తేమ తగ్గి కీటకాల నివారణ జరుగుతుంది. దీపాల కాంతి, ముఖ్యంగా నెయ్యి లేదా నువ్వుల నూనె దీపాల గాలిలో సూక్ష్మక్రిములు నివారిస్తాయి. సామూహిక ఆచరణ, శివాలయాల్లో ఇంట్లో తయారు చేసిన మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన నూనె దీపాలు వెలిగించడం సామాజిక స్ఫూర్తిని, ఐక్యతను పెంచుతుంది. కార్తీక మాసంలో తులసి మొక్కను పూజించడం, దాని ముందు దీపం వెలిగించడం వంటి ఆచారాలు తులసి మొక్కల ఆరోగ్యానికి, వాతావరణాన్ని శుద్ధిగా ఉంచడానికి సహాయపడతాయి. ఆహార నియమాలు. కార్తీక మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసం వంటి కొన్ని ఆహారాలను తీసుకోకపోవడం వల్ల శరీరం తేలికగా ఉంటుంది. ఈ మాసంలో గాలిలో తేమ ఉండడం వల్ల వైరల్ ఫీవర్స్, అతిసార, ఫంగస్ వంటి వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే కార్తీక మాసంలో చేసే ప్రతి అంశం ఆరోగ్యప్రదాయని అని చెప్పవచ్చు. కార్తీక మాసం గొప్పతనం గురించి తెలుసుకున్నారు కదా. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ ప్రవీణ Ravi reports.